ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఆలోచించండి, ఈరోజే మీ జీవితంలో చివరి రోజు అని మీకొక ఫోన్ కాల్ వస్తే మీ స్పందనెలా ఉంటుంది? బహుశా షాక్, భయం లేదా బాధ. కాని ఆ మొదటి క్షణం దాటిన తర్వాత ఆ మిగిలిన గంటల్ని ఏం చేస్తారు? ఈ ఆలోచనే మనల్ని ఒక పట్టాన కదలనివ్వదు.
సరిగ్గా సరిగ్గా ఇదే ఆలోచన చుట్టూ అల్లుకున్న కథే Adam Silvera రాసిన They Both Die at the End.
ఆ పేరులోనే కథ మొత్తముంది.
అవును, పుస్తకం పేరులోనే కథ ముగింపు ఉంది. కథానాయకులిద్దరూ చివరికి చనిపోతారు. ఇది స్పాయిలర్ కాదు, ఆ పుస్తకం ఇచ్చే మొదటి వాగ్దానం.
అక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఒక పుస్తకం టైటిల్లోనే ముగింపుని చెప్పేస్తే మరి దాన్ని చదవడంలో అర్థమేంటి?
ఆ ప్రయాణాన్ని ఆస్వాదించగలమా అని.
అవును, ఈరోజు మన చర్చ ఆ ప్రశ్నకు సమాధానం వెతకడమే. ఈ పుస్తకం ఎందుకు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా సోషల్ మీడియా యుగంలో యువతను ఇంతలా కదిలించిందో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఈ కథలోకి వెళ్లే ముందు దాని ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. ఆ ప్రపంచంలో డెత్ కాస్ట్ అనే ఒక కంపెనీ ఉంటుంది.
Death cost.
అవును, ప్రతిరోజూ అర్ధరాత్రి దాటిన తరువాత రాబోయే ఇరవై నాలుగు గంటల్లో చనిపోబోయే వారికి ఫోన్ చేసి చెబుతుంది.
అయితే నాకిక్కడ ఒక సందేహం. ఈ డెత్ కాస్ట్ అనేది ఒక టెక్నాలజీ, కాని అది ఎలా పనిచేస్తోందో రచయిత ఎక్కడా చెప్పడు. అదొక అతీత శక్తి లాంటిదా, లేక ఒక అడ్వాన్స్డ్ అల్గరిథమా?
మంచి పాయింట్.
కావాలనే దాన్ని ఒక మిస్టరీలా వదిలేశాడంటారా? దానివల్ల కథకు ఏం ప్రయోజనం?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. రచయిత కావాలనే దాని వెనుక ఉన్న సైన్సును వివరించలేదు.
ఎందుకు?
ఎందుకంటే ఎలా అనేది ముఖ్యం కాదు, తెలిసాక ఏమైంది అనేదే ముఖ్యం. ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చెబితే మన దృష్టి దానిమీదకు వెళ్తుంది. కాని చెప్పకపోవడం వల్ల మన దృష్టి పూర్తిగా మనుషుల స్పందనల మీద, వారి ప్రవర్తన మీద కేంద్రీకృతమవుతుంది.
ఓహో, అర్థమైంది.
సైకాలజీలో మోర్టాలిటీ సేలియన్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే మరణం గురించి ఆలోచించినప్పుడు మన ప్రాధాన్యతలు, మన ప్రవర్తన ఎలా మారుతుంది అనేది. ఈ మొత్తం పుస్తకం ఆ ఒక్క ఐడియా మీద నడిచే ఒక పెద్ద ప్రయోగం లాంటిది. వేరువేరు కారణాలతో ఒంటరిగా ఉన్నారు. మొదటి వ్యక్తి మాటియో టోరెస్.
మాటియో, అతను చాలా భయస్థుడు కదా?
చాలా. మాటియో ఒక బుడగలో బతుకుతున్నాడు. చాలా భయస్థుడు, అంతర్ముఖుడు. అతని ప్రపంచం అతని గదే. బయట ప్రపంచమంటే అతనికి భయం. రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడడు.
అతని కుటుంబం కూడా.
అవును, తల్లి ఆస్పత్రిలో కోమాలో ఉంటుంది. తండ్రి చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోతాడు. అతని జీవితంలో ఉన్న ఏకైక లక్ష్యం సురక్షితంగా ఉండటం. డెత్ కాస్ట్ కాలొచ్చాక కూడా, ఆ చివరి రోజున కూడా అతను తన గది దాటి బయటకు రావడానికి భయపడతాడు.
అతనికి పూర్తి వ్యతిరేకం మన రెండో కథానాయకుడు రూఫస్ ఎమిటేరియో.
పూర్తి వ్యతిరేకం.
అతనిలో కోపం, బాధ, ఒక రకమైన నిర్లక్ష్యం కనిపిస్తాయి. ఒక ప్రమాదంలో అతని కుటుంబం మొత్తం చనిపోతుంది. అతను అనాథాశ్రమంలో పెరుగుతాడు.
అంతేకాదు, కథ మొదలయ్యే సమయానికి అతను తన స్నేహితురాలి కొత్త బాయ్ఫ్రెండును కొట్టడంతో పోలీసుల నుండి పారిపోతూ ఉంటాడు.
అంటే ఒకరు ప్రపంచానికి భయపడి లోపల దాక్కుంటే, మరొకరు ప్రపంచం మీద కోపంతో బయట తిరుగుతున్నారు.
ఇద్దర్లో ఉన్న ఉమ్మడి లక్షణం మాత్రం ఒంటరితనం. మాటియో భౌతికంగా ఒంటరి, రూఫస్ మానసికంగా ఒంటరి. అతని చుట్టూ స్నేహితులున్నా అతని లోపలి బాధను ఎవరితోనూ పంచుకోలేడు.
ఆ చివరి రోజున
వాళ్ళిబ్బరూ ఒంటరిగా చనిపోవాలనుకోలేదు.
అనుకోలేదు.
అక్కడే కథలో లాస్ట్ ఫ్రెండ్ అనే ఒక యాప్ వస్తుంది. చనిపోబోయే వ్యక్తులు తమ చివరి రోజును ఒంటరిగా గడపకుండా తమలాంటి మరొకరిని కలుసుకోవడానికి ఈ యాప్ సహాయపడుతుంది.
కాని ఒక్క నిమిషం, ఆ యాప్ ఐడియా గురించి ఆలోచిస్తే కొంచెం వింతగా అనిపించడం లేదా?
వింతగానే ఉంటుంది.
ఒకవైపు మనల్ని కలుపుతున్నట్టే ఉండి, మరోవైపు మన చివరి క్షణాలను కూడా ఒక ప్రోడక్ట్గా మారుస్తున్నట్టుంది. ఇదొక సోషల్ కామెంట్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఇది రచయిత చాలా తెలివిగా చొప్పించిన సామాజిక విమర్శ. మనకు ఫేస్బుక్లో వందల మంది స్నేహితులు, ఇన్స్టాగ్రామ్లో వేల మంది ఫాలోవర్లుంటారు.
కాని
కానీ అర్ధరాత్రి మనకు డెత్ కాస్ట్ లాంటి కాలొస్తే ధైర్యం చెప్పడానికి ఒక్కరైనా ఉంటారా?
అదే ప్రశ్న. ఈ యాప్ మన డిజిటల్ ఒంటరితనాన్ని చూపిస్తుంది. ఆ యాప్లో ప్రొఫైల్స్ ఉంటాయి, ఇంట్రెస్ట్లుంటాయి, ఒక డేటింగ్ యాప్ లాగే పనిచేస్తుంది. కానీ ఇక్కడ మ్యాచ్ అయ్యేది జీవితానికి కాదు, మరణానికి.
మాటియో, రూఫస్ ఈ యాప్ ద్వారానే కలుస్తారు.
అవును,
వాళ్ళు కలిసిన తర్వాత కథ చాలా నెమ్మదిగా, సహజంగా సాగుతుంది. ఇందులో పెద్ద యాక్షన్ సన్నివేశాలు గాని, భారీ మలుపులు గాని ఉండవు.
ఉండవు. చాలా సాధారణంగా ఉంటుంది. వాళ్ళు నగరం మొత్తం తిరుగుతారు, ఆస్పత్రికి వెళ్తారు, ఒక వర్చువల్ రియాలిటీ సెంటర్లో ప్రపంచాన్ని చుట్టేస్తారు, ఒక క్లబ్లో పాడతారు, డాన్స్ చేస్తారు. ఈ సాధారణ క్షణాలే కథకు బలాన్నిస్తాయి. ఎందుకంటే అవి మన నిజ జీవితాలకు చాలా దగ్గరగా ఉంటాయి.
మీరు చెప్పింది నిజం. మనం సాధారణంగా తర్వాత చూద్దాంలే, రేపు చేద్దాం అని వాయిదా వేసే ఎన్నో పనులను, అనుభవాలను వాళ్ళా ఒక్క రోజులో పొందుతారు.
ఉదాహరణకు మాటియో.
ఆ మాటియో ఎప్పుడూ తన గది దాటి బయటకు రాలేదు. కాని రూఫస్తో కలిసి బైక్పై తిరుగుతాడు, రోలర్ కోస్టర్ ఎక్కుతాడు. అది అతనికి కేవలం ఒక రైడ్ కాదు, తన భయాలను జయించడం.
తన తండ్రిని కలవడానికి ఆస్పత్రికి వెళ్తాడు.
అవును, ఏళ్ల తరబడి చెప్పాలనుకున్న మాటలను ఆ ఒక్క రోజులో చెబుతాడు.
అలాగే రూఫస్ కూడా. అతను బయటకు చాలా కఠినంగా కనిపిస్తాడు. కాని మాటియో వల్ల తన లోపలి బాధను, బలహీనతను బయటపెట్టడం నేర్చుకుంటాడు.
తన స్నేహితులకు ఫోన్ చేసి క్షమాపణ చెబుతాడు. తనను తాను క్షమించుకోవడం నేర్చుకుంటాడు.
అంటే ఒకరి భయం మరొకరికి ధైర్యాన్నిస్తుంది.
ఒకరి కోపం మరొకరికి శాంతాన్ని నేర్పుతుంది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు అద్దంలా మారతారు. తమలో లేని దాన్ని ఎదుటివారిలో చూసుకుని తమని తాము పూర్తి చేసుకుంటారు.
వాళ్ల బంధం గురించి చెప్పండి. అది చాలా నిజాయితీగా అనిపిస్తుంది. ఎందుకు?
దానికి కారణం ఒకటే, వారికి రేపు లేదు.
రేపు ఏమవుతుందో, ఎదుటివారు ఏమనుకుంటారో అనే భయాలు వారికి లేవు.
నిజమే, మన సంబంధాలలో చాలాసార్లు మనం ముసుగులు వేసుకుని ఉంటాం.
ఖచ్చితంగా మనల్ని మనం కాపాడుకోవడానికి లేదా ఎదుటివారిని ఇంప్రెస్ చేయడానికి. కాని మాటియో రూఫస్కి అవసరం లేదు. వారికున్నది ఆ ఒక్క రోజే. అందుకే వాళ్ళు తమ నిజస్వరూపంతో ఎటువంటి ఫిల్టర్లు లేకుండా ఒకరినొకరు అంగీకరించుకోగలిగారు.
అది కేవలం స్నేహమా లేక ప్రేమ? రచయిత దాన్ని స్పష్టంగా చెప్పడు కదా.
చెప్పడు. కాని వాళ్ల మధ్యున్నది అంతకంటే లోతైనది. ఒకరికొకరు చివరి క్షణాల్లో తోడుగా ఉంటామనే ఒక భరోసా. సమయం తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం నిజమైన మనుషులుగా మారతామని ఈ కథ చెబుతున్నట్టు అనిపిస్తోంది.
తర్వాతనేది ఒక భ్రమ.
సరిగ్గా అదే. తర్వాత అనేది ఒక భ్రమ అని ఈ కథ బలంగా చెబుతోంది. మనకు సమయం అనంతంగా ఉందననుకున్నప్పుడు మనం క్షణాలను వృధా చేస్తాం, పనులను వాయిదా వేస్తాం, చెప్పాలనుకున్న మాటలను చెప్పం. కాని
సమయం తక్కువగా ఉందని తెలిసినప్పుడే ప్రతీ క్షణం విలువ తెలుస్తుంది.
అవును, ఆ రోజు ప్రయాణంలో వాళ్ళు కేవలం నగరాన్ని చుట్టిరాలేదు, ఒకరి ప్రపంచంలోకి మరొకరు ప్రయాణం చేశారు.
ఇక కథ ముగింపు. మనకు మొదటి పేజీ నుంచే తెలుసు వాళ్ళిద్దరూ చనిపోతారని. అయినా సరే చివరి పేజీలు చదువుతున్నప్పుడు కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అదొక రకమైన విచిత్రమైన అనుభూతి.
నిజమే.
వారి మరణం ఊహించనిది కాదు, కాని అది మనల్ని తీవ్రంగా బాధిస్తోంది. ఎందుకు?
ఎందుకంటే మనం బాధపడేది వాళ్ళు చనిపోయారని కాదు, వాళ్ళు జీవించటం అప్పుడే మొదలుపెట్టారని.
ఓ!
వాళ్ళు కేవలం పద్దెనిమిది గంటలు మాత్రమే కలిసున్నారు. కాని ఆ కొద్ది సమయంలోనే ఒక జీవితకాలపు బంధాన్ని ఏర్పరచుకున్నారు. వారి మరణం కూడా చాలా సాధారణంగా జరుగుతుంది. మాటియో కిచెన్లో టీ పెడుతూ స్టవ్ పేలి చనిపోతాడు.
రూఫస్ రోడ్డు దాటుతూ
కారు ప్రమాదంలో చనిపోతాడు. వారి మరణాలలో ఎలాంటి హీరోయిజం ఉండదు. జీవితం ఎంత అనూహ్యమైనదో మరణం కూడా అంతే అని రచయిత చూపిస్తాడు.
అవును, అది ఒక విషాదంలా అనిపించదు, ఒక మేల్కొలుపులా అనిపిస్తోంది. వాళ్లు బతికింది ఒక్కరోజే అయినా ఆ ఒక్క రోజులో సంపూర్ణంగా జీవించారు.
చాలామంది ఎన్నో సంవత్సరాలు బతికినా నిజంగా జీవించరు. రోజూ ఒకే రొటీన్లో, భవిష్యత్తు గురించిన ఆందోళనలతో గతాన్ని పట్టుకుని వేలాడుతూ బతుకుతారు. కాని మాటియో, రూఫస్ ఆ ఒక్కరోజులో సంవత్సరాల జీవితాన్ని గడిపారు.
అందుకే ఈ పుస్తకం మరణం గురించి కాదు,
జీవితం గురించి. ఇది కేవలం ప్రతి క్షణాన్ని ఆస్వాదించు అని చెప్పే సాధారణ సందేశం కాదు, అంతకంటే లోతైనది. ఇది కనెక్షన్స్ గురించి, సంబంధాల గురించి.
అంటే మన జీవితాన్ని అర్థవంతంగా మార్చేది మనం చేసే పనులు కాదు, మనం ఏర్పర్చుకునే బంధాలు అని.
అంతే. మాటియో, రూఫస్ చివరి రోజున ఒంటరిగా ఉండి ఉంటే వారి కథ వేరేలా ఉండేది. కాని వాళ్ళు ఒకరికొకరు దొరకడం వల్లే వారి చివరి రోజు ఒక వేడుకలా మారింది.
సో ఇదంతా చూశాక మనకి కొన్ని కీలకమైన ప్రశ్నలు వస్తాయి కదా.
నిజంగా జీవించడానికి మనకు డెత్ కాస్ట్ లాంటి కాల్ రావాల్సిన అవసరముందా?
అవసరం లేదు.
మన కలలను, మన ప్రేమను సురక్షితం అనే పేరుతో లేదా తర్వాత చూద్దామనే సాకుతో వాయిదా వేస్తున్నామా? మాటియోలాగా భయంతో ఒక గదికి పరిమితమవుతున్నామా? లేక రూఫస్లాగా కోపంతో ప్రపంచం నుండి దూరమవుతున్నామా?
ఈ పుస్తకం మనల్ని ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది. ఈరోజు నేను నిజంగా జీవించానా? ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవలసిన ప్రశ్న ఇది.
ఈ రోజును కేవలం గడిపామా లేక జీవించామా?
అవును. అయితే నేనా ప్రశ్నను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాను. అసలు ప్రశ్న మనం చనిపోతామా లేదా అనేది కాదు. ఎందుకంటే ఆ సమాధానం మనందరికీ తెలుసు.
మరి అసలు ప్రశ్నేంటి?
అసలు ప్రశ్న ఏమిటంటే, మనం చనిపోయినప్పుడు మనం దేన్ని కోల్పోతామని బాధపడతాం? మనం నిర్మించుకున్న జీవితం, మన బంధాలు, మనం వదిలి వెళ్లే జ్ఞాపకాలు. అవి మనం కోల్పోవడానికి విలువైనవిగా ఉన్నాయా?
ఆ చివరి రోజు వచ్చినప్పుడు గడిపిన జీవితం పట్ల పశ్చాత్తాపం కాకుండా ఒక సంతృప్తి మిగలాలి.
సరిగ్గా. అదే ఈ పుస్తకమిచ్చే అంతిమ సందేశం.